నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం నడింపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న చెర్లోపల్లి గ్రామంలో సర్వే నంబర్ పదిహేడు వందల ముప్పై ఐదులో గ్రామకంఠం భూమిని, ఆ భూమిలో ఉన్న చేతి పంపు స్థలాన్ని చెర్లోపల్లి గ్రామ నివాసి చెన్నూరు రామ్మూర్తి రెడ్డి అక్రమంగా స్వాధీనపరుచుకుని గత కొన్ని సంవత్సరాల నుండి అతని పశువులను చేతి పంపు స్థలాన్ని అపరిశుభ్రంగాను చేస్తున్నారు. ఇప్పుడు ఆ స్థలం తనదే అంటూ గ్రామస్తులను అటువైపు వెళ్లకుండా ఆంక్షలు పెడుతున్నారు అన్నారు.
ఒకరి పంచాయతీ కాదు.
ఒకరికి పంచాయతీ అయితే పంచాయతీదే అది, కాకపోతే ముగ్గురు కూర్చోవాలి. ఊరికి శివకుమార్ ఇచ్చే కాదు అది.
ఉమ్.
మనం వాళ్ళని ఇవ్వడం చేయాలి. మేము చేయకపోతే ఎట్లా?
కుమారు రా ఇచ్చినట్లు ఇచ్చిపోయినాడు సార్ మనకు.
నోటీసు సెక్రటరీ ఇవ్వచ్చు, ఎందుకంటే పంచాయతీ సర్పంచ్ సెక్రటరీ కాబట్టి బాడీ
ఆ. ఉమ్.
ఎంత ఈరోజు డేటు?
ఈరోజు డేట్ తొమ్మిది
తొమ్మిది సార్, తొమ్మిది తొమ్మిది రెండు.
ఎండర్ చేసి సేవలు చెప్పండి.
పంపి లెటర్ పెట్టేసి లెటర్ పెట్టి నోటీస్ ఇచ్చినావు నువ్వు, దీని ప్రకారము అలాగే బోర్ కూడా రిపేర్ చేయించాలి.
చెప్పి విఆర్ఓతో వాళ్ళతో మాట్లాడి అది అది స్థలం ఇవ్వద్దని ముందు సర్టిఫికేట్ తీసుకోండి.
ఆడ బోర్ రిపేర్ చేస్తే శుభ్రం అయిపోతుంది, అంతే, ఏం లే, ఖాళీ చేసేస్తాడు.
బోర్ మెకానిక్
చూడదామని వచ్చాను సార్. సమస్య పరిష్కారం ఇచ్చాను, రాశాను సార్. ఆయన మాధవరెడ్డి అని నేను ఊరి సమస్య కోసము ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని కలిసి రిక్వెస్ట్గా వాళ్ళకి అర్జీ ఇవ్వడం జరిగినది. ఊర్లో పాడి పరిశ్రమ ఎక్కువ మాకు. హ్యాండ్ పంపును వీళ్ళు ఆ హ్యాండ్ పంపు దగ్గర ఉన్న గ్రామకంఠ స్థలాన్ని ఆక్యుపై చేసి ఎవరిని రానికన్నా అక్కడ అడ్డుకొని మమ్మల్ని ప్రజలందుకు ఇబ్బంది పెడుతున్నారు. అదే గ్రామకంఠం నుంచి ఇందిరమ్మ గృహాలు ఉన్నాయి. అక్కడికి ఆ ఇందిరమ్మ గృహాల్లోంచి కూడా ఆ గ్రామకంఠంలో మాకు దారి ఉన్నది. ఎవరిని మమ్మల్ని పోనీకన్నా ఇబ్బంది పెడుతూ దాని ఒకవేళ ఏదైనా మా మేము ఏదైనా అడిగితే కూడా గలాట తిరగడం జరుగుతున్నది. సంవత్సరం నుంచి ఈ ఈ విషయం జరుగుతున్నది కానీ ఎవరు మాకు సాల్వ్ చేయలేదు. ఇట్లన్నా కూడా మాకు సాల్వ్ అవుతుందని, పరిష్కారం అవుతుందని ఈ విధంగా మీడియా తరపు నుంచి ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని కలిసి ఈ అర్జీ ఇవ్వడం జరిగినది.